భారత రాజ్యాంగ నిర్మాత, భారతదేశానికి దశ దిశ నిర్దేశించినటువంటి గొప్ప మహనీయులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి నేడు. ఇక దేశవ్యాప్తంగా కూడా ఆయన వర్ధంతి వేడుకలు జరుగుతూ ఉన్నాయి. సర్పంచ్ స్థాయి నుండి కూడా ప్రధానమంత్రి స్థాయి వరకు అనుభవిస్తున్నటువంటి ప్రతి పదవి కూడా ఆయన రాసినటువంటి రాజ్యాంగంలో భాగమే. ఇక దేశ ప్రధానమంత్రితో పాటు పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, మంత్రులు, ఎమ్మెల్యేలంతా కూడా అంబేద్కర్ గారి చిత్రపటానికి ఈరోజు ఘనంగా నివాళి అర్పిస్తా ఉన్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్టయితే ప్రతి జిల్లాలో కూడా వర్ధంతి వేడుకలు జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా ఇక భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యాప్తంగా కూడా ఘన నివాళి అర్పిస్తా ఉన్నారు.
సమాజ స్వాప్నికుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలతో ఘన నివాళి అర్పిస్తూ అంబేద్కర్ గారి 68వ వర్ధంతి వేడుకలు అశ్వాపురం మండల కేంద్రంలో పినపాక నియోజకవర్గ మాల జన సమితి అధ్యక్షులు చెట్టి సురేష్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహనీయుడు, రాజనీతిజ్ఞుడు, అంటరానితనం, అలుపెరగని పోరు చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఘన నివాళి అర్పిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో చెట్టి మల్లేష్, దేవరాజ్, షారుఖ్ పాషా, నరసింహారావు, రమేష్, రామ్మూర్తి తదితరులు పాల్గొన్నారు.